జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యే నిన్న నాగమల్లేశ్వరరావు ఆయన ఆత్మహత్య చేసుకుంటే ఆయన చూడటానికి వయసు వచ్చాడు అసలు ఏంటి ఆ పోలీస్ రిస్ట్రిక్షన్స్ నీకేం లెక్కలేదా లాండ్ ఆర్డర్ అవసరం లేదా అంత తెగించి నువ్వు ప్రదర్శన చేస్తావా నీ వెనక రౌడీ మూక వాళ్ళు పెట్టిన ప్లే కార్డ్స్ ఏంటి రఫ రఫ ఆడిస్తాం నరికేస్తాం తొక్కేస్తాం నువ్వు అసలే ఒక చీఫ్ మినిస్టర్గా ఎట్టయినా అర్థం కావటం ఇది బీహార్ మెయిల్ అయిపోయింది నీ నీ ఐదేళ్లలో నువ్వు ఇంకా అదే రాజ్యం అనుకుంటున్నావు ఒక్క మాట నేను ఒకటే ఒక స్ట్రైట్ క్వశ్చన్ రెండు వేల ఇరవై నాలుగు జూన్ తొమ్మిదో తేదీ చీఫ్ మినిస్టర్ ఎవరు ఎవరు సీఎం ఇప్పుడు ప్రస్తుతం పులివేందలు ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు కాదు చంద్రబాబు నాయుడు జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఆయన ముఖ్యమంత్రి జూన్ నాలుగో తేదీ రిజల్ట్ వచ్చింది ఆయన బెట్టింగ్లు కట్టాడు ఎవరి ఎవరిని నమ్మి కట్టాడు నిన్ను నమ్మి కట్టాడు నీ వైసీపీ కార్యకర్త నువ్వు నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటే నమ్మి డబ్బులు పోగొట్టుకున్నాడు ఆత్మహత్య చేసుకున్నాడు నేను ఒక్కటి అడగకుండా పోలీస్ హరాస్మెంట్ అన్నావు పోలీస్ ఏమన్నా అతన్ని జైలుకి పంపించాడా అక్రమంగా అరెస్ట్ చేశాడా ఏం మాట్లాడుతున్నావు నువ్వు శాంతి భద్రతలు ఉండాలని నువ్వు కోరుకోవటంలే కడప ఫ్యాక్షనిజం రాష్ట్రం అంతా తేవాలని చెప్పి కోరుకుంటున్నావు నీ కడుపు మంట నీ పదకొండు సీట్లు ఇచ్చినా బుద్ధిరాలా ఇది దుర్మార్గం ఇది అక్కడ అక్కడ అన్నమయ్య ప్రాజెక్ట్ కొట్టుకోపోతే దాదాపు యాభై మంది నువ్వు చీఫ్ మినిస్టర్గా పైన హెలికాప్టర్ తిరిగావు చంద్రబాబు నాయుడు గారు మేము వాళ్ళ మధ్యలోకి పోయినాం జనం